యొక్క ఆలోచన, మన యొక్క పని, ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించినటువంటి మనము ఏ లక్ష్యంతో పనిచేస్తున్నాము, ఏ ఆశయాల కోసం పనిచేస్తున్నాము, వాళ్ళ యొక్క కష్టాలేంటి, వాళ్ళ సుఖాలు ఏంటి అనేటువంటి అందరి టెక్నీషియన్లోకి ఒక వాయిస్ వెళ్ళాలంటే మన యొక్క కమిటీలు లేకుండా, అక్కడ ఉన్నటువంటి మన నాయకు నాయకత్వం లేకుండా సాధ్యమయ్యేటువంటి పని అయితే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జిల్లాలో ఖచ్చితంగా జిల్లా కమిటీలు వేసుకోవాలి. ఆ జిల్లా కమిటీలు వేసుకొని రాష్ట్ర కమిటీ నాయకులు ఖచ్చితంగా వస్తారు. ఆ జిల్లా కమిటీ సమావేశాలకి వస్తారు. అక్కడ కూడా మన వాళ్ళు మాట్లాడతారు, కమిటీలు వేస్తారు. మన ఫస్ట్ యానివర్సరీ వచ్చేసరికంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క జిల్లా కూడా ఖాళీ ఉండద్దు. అవసరం అనుకుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిటీలు వేయండి, లేదు అంటే ఇద్దరు ముగ్గురుతోటి కన్వీనింగ్ కమిటీలు అయినా వేయండి. ముగ్గురు ఉన్న చాలు కన్వీనింగ్ కమిటీ వేసుకోవచ్చు. మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ బాడీ వేయాల్సిన అవసరం కూడా లేదు. మనకు పరిచయం ఉంటే అధ్యక్షుడు, కార్యదర్శి, ఉపాధ్యక్షులు, కమిటీ మెంబర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ చేసుకోండి. అవకాశాలు లేవు, ముగ్గురే పరిచయాలు, నలుగురే పరిచయాలు ఉన్నాయి మనకి అని ఆ నలుగురితోటైనా సరే కన్వీనింగ్ కమిటీలు వేయండి. మొత్తం మీదైతే ఫస్ట్ యానివర్సరీ వరకు ప్రతి ఒక్క జిల్లాలో మన ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి కమిటీ పడాలి. ఇది ఫస్ట్ లక్ష్యంగా పెట్టుకోండి. ఆ రకంగా జరిగితే తెలంగాణ వ్యాప్తంగా మన గురించి, మన ఆర్గనైజేషన్ గురించి, మన అసోసియేషన్ గురించి తెలుస్తుంది, మన యొక్క పని గురించి తెలుస్తుంది, మన యొక్క విధానాన్ని, మన యొక్క ల్యాబ్ టెక్నీషియన్ యొక్క ఐక్యతని మనం అన్ని జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదొకటి. రెండోది, ఇప్పటి వరకు ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియనే కాదు ఇది, ఇక ముందు ఇది పారామెడికల్ అసోసియేషన్గా కూడా ఎస్టాబ్లిష్ కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ల్యాబ్ టెక్నీషియన్తో పాటు పారామెడికల్ ఉన్నటువంటి సెవెంటీన్ కోర్సులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క టెక్నీషియన్ని ఈ కమిటీలో ఇముడ్చుకోండి. మీకు టెక్నీషియన్ అందుబాటులో లేకుంటే ఎక్స్రే టెక్నీషియన్ తీసుకోండి, ఈసీజీ టెక్నీషియన్ తీసుకోండి, అనస్థీషియా టెక్నీషియన్ తీసుకోండి. అందుబాటులో ఉండరా? ఒక హాస్పిటల్కి వెళ్తే మన వాళ్ళే ఉంటారు కదా, ఆరేడు మెంబర్స్, సిక్స్ సెవెన్ మెంబర్స్ మన వాళ్ళే ఉంటారు కదా డిపార్ట్మెంట్లో. వాళ్ళతో పాటు వాళ్ళని కోఆర్డినేషన్ కమిటీలు వేయండి. అంటే టెక్నీషియన్, టెక్నీషియన్తో పాటు పారామెడికల్గా సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కనుక దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేస్తే బ్రహ్మాండమైన కమిటీలు వేసుకోవచ్చు. ఎంత సింపుల్ ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం విస్తరించడానికి నాకు తెలిసి ఈ నెల టైం కూడా అవసరం లేదు. మనం కరెక్ట్ దిగబడి పనిచేస్తే పదిహేను ఇరవై రోజులలో మన రాష్ట్ర వ్యాప్తంగా మన కమిటీలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది పారామెడికల్ మొత్తం. దీంతో పారామెడికల్ అసోసియేషన్ అంటే మొత్తము అన్ని రకాల పదిహేడు కోర్సులు అయితే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి మన యొక్క వాయిస్ని తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో దీన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. మూడోది మన యానివర్సరీ. ఈ యానివర్సరీ కూడా మనము ఒక ఒక ఏమంటారు, ఒక మీటింగ్ సంబంధించి ఒక ప్లేసు డిసైడ్ చేసుకోవాలి, ఎవరిని ఇన్విటేషన్ తీసుకోవాలి, ప్రధాన లక్ష్యం ఏంటి, మనకి యానివర్సరీలో సంవత్సర కాలంలో మనం ఏం చేసినాము, దాని వల్ల వచ్చినటువంటి మన ఫలితాలు ఏంటి అనేటువంటి ఒక సావనీర్ లెక్క ఒక బుక్లెట్ తీయాలి. ఒక బుక్లెట్ తీస్తేనే ఇప్పుడు మనము చేసుకుంటూ పోతాం, చెప్పుకోము.
చెప్పుకుంటేనే
మనము చేసిన విషయాలు చెప్తేనే కదా టెక్నీషియన్కి మన అభిప్రాయం చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది.